హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పిల్లలు వచ్చేసి మనకి యాభై ఆరు పిల్లలు. ఇవి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఈ వీడియో చూసి మన subscriber చిత్తూరు దగ్గర పలమనేరు నుంచి కాల్ చేశారు. బ్రదర్ నాకు ఒక డెబ్బై పిల్లలు కానీ అరవై పిల్లల వరకు కావాలి, ఇప్పించగలరా అని కాల్ చేస్తారు. ఓకే బ్రదర్, ఉన్నాయి, రైతు వారీగా ఉన్నాయి, లేదంటే ఫామ్లో పెంచే పిల్లలైనా ఉన్నాయి, వస్తే ఇప్పిచ్చి ఇప్పిస్తానని చెప్పాను. మన బ్రదర్ నా దగ్గరకు వచ్చారు. నేనే దగ్గర నుండి తీసుకెళ్ళి బ్రదర్ వాళ్ళకి ఈ పిల్లల దగ్గరికి తీసుకెళ్ళాను. ఇవి ఆల్రెడీ వచ్చేసి మొత్తం యాభై ఆరు పిల్లలు. యాభై ఆరు పిల్లలు వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా బ్రదర్, ఇవి వచ్చేసి మనకి సెలెక్ట్ పరంగా మొత్తం టోటల్ వచ్చేసి యాభై ఆరు పిల్లలు. వీటిలో బ్రదర్ వచ్చేసి పదహారు పిల్లలు వచ్చేసి తీసేసున్నారు. అంటే వాళ్ళ చిన్న గ్రోత్ రావు, చిన్న పిల్లలుగా ఉన్నాయి, మాకు మంచి పిల్లలు పెద్ద పిల్లలు సెలెక్ట్ పరంగా కావాలన్నారు. నేనే దగ్గరుండి బ్రదర్తో మాట్లాడి మనకి యాభై ఆరు పిల్లల్లో వచ్చేసి పదహారు పిల్లలు అంటే అవి గ్రోత్ వస్తాయి, కానీ ఏజ్ తక్కువగా ఉన్నాయి, మాకు పెద్ద పిల్ల కొమ్ము వచ్చిన పిల్లలే కావాలి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కావాలి అన్నారు. కొన్ని త్రీ మంత్స్ పిల్లలు కలిసి ఉన్నాయి. అవి తీసేసి మనకి మొత్తం నలభై పిల్లలు వచ్చేసి మన బ్రదర్ వాళ్ళకి నేను ఇప్పించున్నాను. ఇవి మొత్తం వచ్చేసి మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత పడింది అనే మిగతా డీటెయిల్స్ అన్నీ నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు పూర్తి వీడియోస్ అర్థమవుతుంది. మొత్తం నేను టోటల్ అరవై ఐదు పిల్లలు మన బ్రదర్ వాళ్ళకి ఇప్పించున్నాను. ఈ అరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి ఫస్ట్ ఒక బ్యాచ్ వచ్చేసి నలభై పిల్లలు, ఇవి వచ్చేసి యాభై ఆరు పిల్లలు సెలెక్ట్ పరంగా నలభై పిల్లలు ఒక రేటుకి తీసుకున్నాం. రెండో బ్యాచ్ వచ్చేసి మనకి అవి మొత్తం వచ్చేసి పదహారు పిల్లలు ఉన్నాయి. పదహారు పిల్లలు అవి సెకండ్ బ్యాచ్ పదహారు పిల్లలు అవి వేరే బ్రదర్ దగ్గర ఉన్నాయి. అవి కూడా మాకు చూసి అవి నచ్చాయి కాబట్టి బ్రదర్ వాళ్ళు అవి కూడా మేము రేటు మాట్లాడుకొని ఆ పదహారు పిల్లలు ప్లస్ వచ్చేసి ఈ ఇరవై సారీ నలభై పిల్లలు వచ్చేసి తీసుకున్నాం. మొత్తం టోటల్ వచ్చేసి అరవై ఆరు పిల్లలు తీసుకున్నాం బ్రదర్. అరవై ఐదు కాదు, అరవై ఆరు పిల్లలు తీసుకున్నాము. ఈ అరవై ఆరు పిల్లలు మనకి జత ప్రైజ్ ఎలా పడింది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, లైవ్ వెయిట్ కూడా నేను చూపించున్నాను, ఆ వీడియో తీసున్నాను. ఈ మొత్తం డీటెయిల్స్ మన బ్రదర్తో కూడా మాట్లాడించున్నాను, మీరు లాస్ట్లో చూడొచ్చు. ఇంకపోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, చాలామంది మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వీడియో చూసి మీరు అక్కడే వీడియో చూసి చాలామంది ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్ వేయడం కానీ అలాంటివి చేయొద్దు బ్రదర్. ఎందుకంటే నేను నిన్న ఒక సిచ్యువేషన్ చూశాను. ఎందుకంటే మన subscriber వేరే కడప నుంచి వచ్చారు. ఆయన తీసుకొని నేను పిల్లలు మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయమని కొంతమంది నాకు వీడియోస్ పంపించారు. ఆ వీడియోస్ చూసి ఆ వీడియోస్ చూపించాను బ్రదర్కి. ఓకే ఇవి బాగున్నాయి, వెళ్ళి ఇవి మాట్లాడి ఇప్పించు వెంకీ అన్నారు. నేను బ్రదర్ ఇద్దరు కలిసి వెళ్ళాము. కానీ వీడియోలో చూసిన దానికి అక్కడికి వెళ్ళి చూసిన దానికి కొంచెం తేడా అయితే కనిపించింది బ్రదర్. ఎందుకంటే కొంతమంది వీడియో తీసేటప్పుడు ఏం చేస్తున్నారంటే జూమ్ తీస్తున్నారు, దగ్గరుండి వీడియో తీస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మనకి కొంచెం పెద్ద పిల్లలుగా కనిపిస్తున్నాయి. మనకేంటంటే జూమ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పిల్లలు కొంచెం పెద్ద పిల్లలుగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం ఏంటంటే వీడియోలో కొంచెం బాగున్నాయి అనేసి ఫోన్లోనే మాట్లాడడం కానీ అడ్వాన్స్ వేయడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. మీకు కావాలి కొనేయాలనుకునే వాళ్ళు ఏదైనా సరే మీరు బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది కాబట్టి బ్రదర్ నెంబర్కి కాల్ చేసి మీరు దగ్గరికి వెళ్ళి పిల్లలు చూసుకున్న తర్వాత మనం బేరం చేసి తీసుకెళ్దాం బ్రదర్. ఎందుకంటే ముందు అడ్వాన్స్లు వేసారంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అడ్వాన్స్లు అలాంటివి అయితే వేయద్దు. ముందుగానే ఫోన్లో బేరం చేసుకుని అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ పెడుతున్నారు, నేనే దగ్గరుండి వీడియో తీసి పంపించానంటే ఖచ్చితంగా నేను, ఎందుకంటే నేను చూస్తాను ఆ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు నేను చెప్పగలను. కొంతమంది మనకి వీడియోస్ అప్లోడ్ చేయమని వాళ్ళు వీడియో తీ వాళ్ళు బ్రదర్ వాళ్ళు వీడియో తీసి నాకు పంపిస్తారు. నేను అది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను బ్రదర్, అది చేస్తున్నా. పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాకు తెలియదు. మీరేంటంటే ఆ వీడియో చూసి చాలామంది వెళ్ళి తీసుకో అంటే వెళ్ళి బేరం చేసి తీసుకెళ్తే ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఓకే బ్రదర్, మనం ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. ఆ లైవ్ వెయిట్ చూసుకుందాం, మిగతా డీటెయిల్స్ చెప్తాను.
ఎంత వచ్చిందన్న?
ఇరవై రెండు రెండు
ఇరవై ఉండు ఉండు ఒక్క నిమిషం, ఇరవై రెండా తీసే. ఇంకో పెద్ద పిల్లని పట్టుకున్నా, ఇరవై రెండు వచ్చిందన్నది. అది మనం మీడియం పిల్ల, ఇది మనకు పిల్ల.
ఇది మీడియం పిల్ల.
సరే చూద్దాంలే, ఏముంది, ఇంకా నాలుగైదు పిల్లలు వేద్దాం, ఏముంది. ఇది ఇరవై
నాలుగు
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు
ఇరవై ఆరున
ఏదో ఒక్క నిమిషం జరుపుకున్నా, ఇరవై ఆరా తీసాను.
అయితే చాలు.
అది దాన్ని ఇలా అర్థం అవుతుంది.
ఇది పంతొమ్మిదిన
పంతొమ్మిది యావరేజ్ పిల్ల, పంతొమ్మిది ఉండు ఉండు ఎక్కువే వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఉండు, అది పిల్ల, అది వెళ్ళాల.
కదలే మీకు ఇరవై దాకా వస్తున్నట్టుంది.
ఇరవై రెండు
అదే కదా, కదిలితే అది రా.
దాని మీద కాలు పెట్టిండు.
అదే పిల్ల
అన్న ఇరవై లోపల రావన్న నాకు తెలిసి లైవ్ వెయిట్ చిన్నపిల్లైనా అవి బయటకు తిని తీసిన పిల్లలు కూడా ఆ ఇరవై లోపలైతే రావు. లైవ్ వెయిట్ ఉండే పిల్లల వరకు ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయిలే.
ఈ ఇరవై తక్కువ వేయరు. ఇరవై ఆరు.
చూసారు కదా బ్రదర్, అవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారంగా చూపించాను మీకు. లైవ్ వెయిట్ కూడా చూపించాను, నాలుగైదు పిల్లలు వేయించి. మనకి ఇరవై కిలోలు అయితే లోపలైతే లేవు అవి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై కిలోలు పైనే వచ్చాయి మనకి. యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్న ఇరవై కిలోలు అయితే వస్తాయి. అవి జత ప్రైజ్ ఎంత కొన్నాం ఏందనేది నేను బ్రదర్తో మాట్లాడతాను. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే మనకి అవి మొత్తం యాభై ఆరు పిల్లలు నలభై పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్న ఫస్ట్ బ్యాచ్. ఇది సెకండ్ బ్యాచ్ ఇరవై ఐదు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు. నేను అక్కడ పదహారు చెప్పాను, పదహారు కాదు ఇరవై ఐదు పిల్లలు. ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్ ఇది. ఈ ఇరవై ఐదు పిల్లలు మనకి ఒక రేటుకి తీసుకున్నాం. ఆ నలభై పిల్లలు వచ్చి ఒక రేటుకి తీసుకున్నాం. అవి జత ప్రైజ్ ఎలా పడ్డాయి, ఈ ఇరవై ఐదు పిల్లల జత ప్రైజ్ ఎలా పడ్డాయి అని నేను బ్రదర్తో మాట్లాడిచ్చున్నాను. ఆ వీడియో మీరు చూడొచ్చు, మన ముందు వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఇంకొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే చాలామంది మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయమని వీడియో తీసి పంపిస్తున్నారు. ఆ వీడియోస్ మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను బ్రదర్. ఆ వీడియో చూసి చాలామంది మన వాళ్ళు కొని తీసుకెళ్తున్నారు. మన బ్రదర్ వాళ్ళకి కాల్ చేసి మళ్ళీ చెప్తున్నారు, బ్రదర్ వెంకీ మన ఛానల్లో పెట్టిన వీడియోస్ మన కొనుగోలు అయిపోయాయి, సేల్ అయిపోయాయని నాకు కాల్ చేసి చెప్తున్నారు. నాకు దగ్గరలో ఉండే ఏరియాలో అయితే సేల్ అయిన వీడియోస్ నేను అప్లోడ్ చేయగలను. అది కొన్ని మన ఛానల్లో పెట్టిన చాలా దూరంలో వాళ్ళు అయితే నేను పెట్టలేను కాబట్టి మన బ్రదర్ వాళ్ళు అయితే చెప్తున్నారు, బ్రదర్ సేల్స్ అయితే అవుతున్నాయి అని వాళ్ళు నాకు చెప్తున్నారు. ఓకే బ్రదర్, మన ఛానల్లో పెట్టి సేల్ అయ్యాయంటే నాకు హ్యాపీయే బ్రదర్. ఎందుకంటే మనకి రైతుకి నేను ఒక హెల్ప్ చేస్తున్నానని అదొక సంతోషం. ఎందుకంటే వాళ్ళకి సేల్ అయితే సంతోషం, మన ఛానల్లో చూసి వచ్చారంటే నాకు సంతోషం. ఓకే బ్రదర్, ఇంకపోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్. చాలామంది వీడియోస్ పెడుతున్నారు, జూమ్ చేసి వీడియో పెడుతున్నారు, దగ్గరుండి వీడియో తీస్తున్నారు. అలా తీయొద్దు బ్రదర్. ఎందుకంటే ఆ వీడియో చూసి చాలా దూరం నుంచి మన బ్రదర్ వాళ్ళు వస్తుంటారు. కాబట్టి వీడియో జూమ్ చేయకుండా నీట్గా దూరం నుండి నీట్గా వీడియో తీసి జూమ్ చేయడం కానీ దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం కానీ అలాంటివి చేయకుండా కొంచెం దూరంగా ఉండి పిల్లలు ఎలా ఉన్నాయో అలాగే వీడియో తీసి పెట్టండి. ఎందుకంటే జూమ్ చేయడం అలా అంటేనే మీరు అక్కడి నుంచి మీ వీడియో చూసి అంత దూరం నుంచి చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం తేడా కనిపిస్తుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే జూమ్ చేయడం అలాంటివి అయితే పెట్టొద్దు. ఎందుకంటే మన బ్రదర్ వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు, ఎలా ఉన్నాయో కొంచెం తేడా ఉంటే ప్రాబ్లం లేదు, చాలా కొంచెం చాలా తేడా అయితే ఉంటుంది. ఎందుకంటే నేను నిన్న వెళ్ళి చూశాను, మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయమని పంపించిన వీడియోస్ దగ్గరికి ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాను, తేడా అయితే కనిపించింది బ్రదర్. కాబట్టి అర్థం చేసుకుని వీడియోస్ బాగా నీట్గా తీసి పంపించారంటే నేను మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఓకే, ఒక ఇలా మనకి అవి వచ్చిన తర్వాత మనం ఇలా దగ్గరుండి బేరం చేసుకుని రేట్ అయిన తర్వాత నేను బండి మాట్లాడి పంపిస్తాం బ్రదర్. ఎందుకంటే మీరు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ బండి ఇక్కడ తీసుకురావడం మనకు రేట్ సెట్ కావాలి అంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మన ఏరియాలోనే మన ఊరి దగ్గర పక్కనే విలేజ్లో ఉంది మన బండి. మనకు అరవై నుంచి డెబ్బై దాకా పిల్లలు పడతాయి డబల్ స్టెప్ డబల్ స్టెప్ బండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే బండి అయితే మేము అక్కడి నుంచి తీసుకొస్తామని చాలామంది అంటున్నారు కాబట్టి అలా అవసరం లేదు బ్రదర్. ఎందుకంటే మన దగ్గరలోనే వీడియో బండి ఉంది కాబట్టి నేను పంపించగలను. ఓకే బ్రదర్, ఇలా మనకు బేరం అంతా అయిపోయిన తర్వాత మనకు బండి లోడ్ చేసిన తర్వాత ఇలా క్యాష్ కట్టాలి బ్రదర్. ఎందుకంటే మేము క్యాష్ ఇంటి దగ్గర ఇస్తాము, లేదంటే ఫోన్పే పనిచేయడం లేదు తర్వాత కొడతాము అలాంటివి చెప్పొద్దు బ్రదర్. ఎందుకంటే మీకు ఇలా క్యాష్ కట్టిన తర్వాతే పిల్లలు పంపిస్తాం. క్యాష్ కట్టకపోతే రైతులు ఎవరు బ్రదర్. చాలామంది ఏం చెప్తున్నారు, బ్రదర్ మాకు ఇక్కడ అమౌంట్ సగం కడతాం, మిగతాది మాతో పాటు బండిలో పంపించండి నేను అక్కడ ఇస్తాను అనే ఆ మాట అయితే చెప్పొద్దు. పూర్తిగా అమౌంట్ ఇక్కడ కట్టిన తర్వాతే మీకు పిల్లలు పంపించగలను. ఎందుకంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే క్యాష్ కడితేనే మనకి పిల్లలు ఇస్తారని చెప్పడానికి ఈ వీడియో చూపిస్తున్నాను. మీరు మనకి పిల్లల్ని లోడ్ అయిపోయిన తర్వాత ఇలా రైతులకి కానీ ఇక్కడ మనకు అమౌంట్ కడితేనే పంపించగలను. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. ప్రతి ఒక్క వీడియోలో ఇలా వీడియో అమౌంట్ కట్టే వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇలా క్యాష్ కడితే ఇస్తారు బ్రదర్. కాబట్టి చెప్పిందే మళ్ళీ చెప్పకూడదు, ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఇంకపోతే ఏంటంటే చాలామంది మన వీడియో చూస్తున్నారు, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. కొంచెం మన ఛానల్ సపోర్ట్ చేయండి బ్రదర్. ప్రతి ఒక్కరు వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, ఇంకా బ్రదర్ వాళ్ళతో మాట్లాడదాం.
అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాము?
మేము పలమనేరు తాలూకు, చిత్తూరు డిస్టిక్ పలమనేరు తాలూకు పలమనేరు తాలూకు నుంచి వచ్చాము.
అడ్ర అడ్రస్ చెప్పండి. చిత్తూరు డిస్టిక్, పలమనేరు తాలూకు,
ఇక్కడ డెక్కల దగ్గర రాపూర్ మండలం రాపూర్ మండలం.
డక్కేల దగ్గర, రాపూర్ మండలం. మొత్తం ఎన్ని పిల్లలు అన్నా మనకి?
మొత్తము అరవై ఐదు పిల్లలు, అరవై ఐదు రెండు బ్యాచ్లుగా తీసుకున్నాము.
అరవై ఐదు పిల్లలు. ఇవి రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం కదా. ఫస్ట్ బ్యాచ్ ఎన్ని అన్న?
ఫస్ట్ బ్యాచ్ నలభై పిల్లలు,
ఫస్ట్ బ్యాచ్ నలభై పిల్లలు. ఓకేనా.
రేట్ వచ్చి జత పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు నలభై పిల్లలు.
జత వచ్చి పద్దెనిమిది వేలు. ఫస్ట్ నలభై పిల్లలు. సెకండ్ రెండో బ్యాచ్ అన్న
సెకండ్ వచ్చి ఇరవై నాలుగు పిల్లలు, ఇరవై నాలుగు ఇరవై ఐదు పిల్లలు, ఇరవై ఐదు.
ఇరవై నాలుగు పిల్లలు. ఇరవై నాలుగు ఇరవై ఐదా ఇరవై ఐదు పిల్లలు. ఇవి ఎట్ట పడ్డాయన్న మనకి?
ఇవి పదమూడున్నర ప- పద్నాలుగున్నర వెయ్యి, పద్నాలుగు
పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు పడ్డాయి మనకి. మొత్తం టోటల్ పిల్లలు వచ్చి అరవై ఐదు పిల్లలు.
అరవై ఐదు పిల్లలు.
ఓకేనా. మనం ఆ చిత్తూరు దగ్గర మీరు అడ్రస్ చెప్తారా? ఎవరైనా ఫోన్ చేస్తే మీ నెంబర్ చెప్తాను, అంటే చాలామంది చేస్తుంటారు.
మాది పెద్ద పంజాని మండలం, కోగిలేరు పంచాయతీ, కోగిలేరు గ్రామం, కోగిలేరు కోగిలేరు.
కోగిలేరా? కోగిలేరు గ్రామం. ఓకేనా. ఫోన్ నెంబర్ చెప్తాను, ఎవరైనా చేస్తారు మీకు ఉండే address.
Nine nine one double seven zero three four three nine four.
Nine one double seven zero three four three nine four. ఎవరైనా మనకు కావాలనుకుంటే మీకు దగ్గర అక్కడ వాళ్ళు ఫోన్ చేస్తారు. మీరు ఏదైనా ఉంటే చెప్పండి. లైవ్ వెయిట్ లెక్కనైనా సరే, జతల పరంగా అయినా చెప్పండి.
మేము లైవ్ వెయిట్ ప్రకారం ఏం లే.
లైవ్ వెయిట్ ప్రకారం ఎవరు జతల పరంగా ఇస్తారు. ఓకేనా. ఎవరైనా సరే లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఎవరు జతల పరంగా కావాలంటే మొత్తం టోటల్ వచ్చేసి అరవై రెండు పిల్లలు ఉన్నాయన్న మనకి. అరవై రెండు పిల్లలు మొత్తం.
మనం ఇప్పించాము. ఇక్కడ రాపూర్ మండలం డక్కిలి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను. యాభై ఆరు పిల్లలు ఓట్లో సెలెక్ట్ సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. మిగతాయి వేరే బ్యాచ్ ఇక్కడ పక్కనే విలేజ్లో గొర్రెల పిల్లలు ఇప్పిద్దామన్నా గొర్రెల్లోటి సెలెక్ట్ కాలేదు. ఓకే బ్రదర్, మొత్తం టోటల్ ఇలా ఎవరైనా కావాలనుకుంటే నా నంబర్ కింద టైటిల్లో ఉండి నా నంబర్ కాంటాక్ట్ అయ్యారంటే నేను మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. ఫామ్లో పెంచే పిల్లలు కావాలన్నా సరే, రైతుల దగ్గర కావాలన్నా సరే నేను చెప్తాను. చేసి మొత్తం మనం డీటెయిల్స్ మన బండి అతనితో మాట్లాడదాం. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది ఒకసారి మా పెద్దయినా కొంచెం పక్కకు వస్తావా, ఒక్కరంత వీడియో తీసుకుందాం. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం?
ఈ డక్కిలి మండలం కలు కంబపల్లి గ్రామం.
డక్కిలి మండలం కమ్మపల్లి విలేజ్.
కమ్మపల్లి గ్రామం.
ఓకే, ఇక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఇక్కడ నుంచి పలమనేరుకి తీసుకెళ్తున్నాం.
పలమనేరు. మనకి కిలోమీటర్లు ఎన్ని వస్తాయి?
టూ ఫిఫ్టీ వస్తుంది. అప్ అండ్ డౌను
టూ ఫిఫ్టీ, రెండు వందల అరవై వస్తుంది. అప్ అండ్ డౌన్ వచ్చేసి ఐదు వందల
ఐదు వందల ముప్పై నలభై వస్తుంది, యాభై దాకా వస్తుంది.
ఐదు వందల అంతేలే ఐదు వందల యాభై కిలోమీటర్. ట్రాన్స్పోర్టు
ట్రాన్స్పోర్ట్ తొమ్మిది వేలు.
ట్రాన్స్పోర్ట్ వచ్చి తొమ్మిది వేలు. మనకి ఎన్ని పిల్లలు పడతాయి మళ్ళీ బండికి అయితే?
తొమ్మిది వేలు.
ఇప్పుడు వేస్తున్నాం కదా, అరవై ఎనిమిది పిల్లలు వేసాం.
ఇప్పుడు అరవై ఎనిమిది పిల్లలు వేస్తున్నాం. అరవై ఎనిమిది పిల్లలు, డెబ్బై పిల్లలు దాకా పడుతుంది.
మామూలుగా అయితే డెబ్బై పిల్లలు దాకా పడతాయి. ఓకే, ట్రాన్స్పోర్ట్ వచ్చేసి తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు.
ఓకే నా ఎవరైనా సరే మనకి మీకు బండి అయితే చెప్పాను నేను ఆల్రెడీ. బండి అయితే ట్రాన్స్పోర్ట్ బండి ఇక్కడి నుంచే పంపిస్తా అని చెప్పాను. మీరు అక్కడి నుంచి తీసుకొచ్చి మనకి రేట్ ఇక్కడ కుదిరినా కుదరకపోయినా మనం అయితే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీకు మనకి బొలెరో బండి డెబ్బై పిల్లల దాకా పడతాయి. కాబట్టి మీకు ఎవరైనా సరే బండి కావాలనుకుంటే ఇక్కడి నుంచే పంపిస్తాను. బండి అయితే తీసుకురావద్దు బ్రదర్. ఓకే, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.